ఇట్లా
చేయాలో అది చేస్తాం. ఎవ్వరు ఏమైనా అనుకోని నాకైతే అస్సలు సంబంధం లేదు. కప్పు భూమిలో పాతి పెట్టేస్తాను నేను.
ఎట్లా ఆడుకుంటాం చూడు,
మొత్తం పాటలు పాటలు తీసేస్తాను నేను. అది తెలిసి అది తెలిసి
తొందర తొందర వేసేసి
మొత్తం ఇంట్లో జల్ది జల్ది మొత్తం మొత్తం ఇట్లా పెట్టేసి అన్న మాకు వీడియో తీసుకొని ఆడ దాక్కోను ప్లీజ్ అన్న, మా కోసం కనబడకు.
ఆ చెట్లలో కనబడక ఆయనకి. ఆయన కళ్ళు ఎట్లా అంటే సీసీ కెమెరా కన్నా దారుణం ఆయన.
స్కానర్లు
అరే ఏడుందిరా ఇలా కప్పు?
ఇంట్లో లేదు.
ఇంకో ఇట్లా సెట్ కాదు.
వాటర్.
ఇంకో వీళ్ళు ఏడ పెడతారు పెట్టని, మనం కూడా వీడియో పెట్టే తమాషా చేద్దాము.
ఉంది.
అరే ఇది ఇరిగిపోయింది హర్ష. అరే ఏడవకరా, ఆవురా. అరే ఏడవక ఆవురా. ఇదా తీద్దాం రా.
ఏంది రమేష్ ఎంత కష్టపడి తెచ్చుకున్నాం అది.
ఆవురా, అందరిని పిలుద్దాం రా. అందరిని చూడు ఎట్లయింది చూడు.
పెట్టరా ఇది వీడియో పెట్టు, ఇది తెలియాల పెట్టు వీడియో పెట్టు.
ఈ కప్పు చూడు ఎట్లయింది చూడు మొత్తం.
ఏం చేస్తున్నారు ఏమన్నా అంటే ఆడపిల్లల్ని అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అంటారు, కానీ వాళ్ళు ఇది చేస్తున్నారు కరెక్టేనా? ఏడి మొన్న వాళ్ళు అన్న వచ్చింది కదా అన్న, చూస్తున్నా ఈ వీడియో. ఇప్పుడు ఏం చేసిరా మీ చెల్లెలు ఏం చేసిరా? అది కూడా చూడన్నా, మళ్ళా వచ్చి కొట్టడం కాదన్నా మనుషుల్ని.
ఇదా పరిస్థితి ఏందన్నా ఇది?
మీ చెల్లెలు ఏం చేసిర్రు చూడనా?
ఇది ఏంద్రా కప్పు?
ఈవెంట్స్ కొట్టే కదన్నా కానిస్టేబుల్ అయినా తెలుసు కదన్నా నీకు ఒక స్పోర్ట్స్ పర్సన్ ఎట్లుంటుందని.
నాకు అర్థంగా.
కప్ని ఇట్లా ఇట్లనా అన్న ట్రీట్ చేసేది ఇట్లనా?
వీడియో పెట్టు, వీడియో పెట్టే. నేను చెప్పినా కదా ఏదో ఒకటి చేసి చూపిస్తా అని. సో నేను ఇప్పుడు చేస్తా. నేను ఇక్కడికి వచ్చినా అంటే ఏదో ఒకటి చేస్తా. ఎవ్వరు ఏమనుకున్నా తెలియాలా, అయినా కూడా ఆ బాధ సేమ్ అదే వేలో పోవాలా. సో ఇప్పుడు ఏం చేస్తా చూడండి,
మమ్మల్ని మస్తు కొట్టింది కదా, ఎట్లా ఏడిపియాలో అట్లా ఏడిపిస్తాం. ఏడుస్తాడు ఇట్లా.
ఏం చేయాలో అది చేస్తాం. ఎవ్వరు ఏమైనా అనుకోని నాకైతే అస్సలు సంబంధం లేదు.
సో మీరు అనుకుంటుండొచ్చు ఇందులో ఎవ్వరు లేరు, మేము ఇద్దరమే ఉన్నామని. అవును, ఎవ్వరు లేరు. మనన్న ఉంటాడు కానీ మనన్న కూడా లేడు ఇప్పుడు, ఎందుకంటే నువ్వుకే డిస్కరేజ్ చేస్తుండు, హర్షకే సపోర్ట్ చేస్తున్నా. నాకు అర్థం అవుతలే నా ప్రాబ్లం ఏందో. సో ఇప్పుడు నేను చేయబోతున్న పని నేను ఒక్కదాన్నే, లేకుంటే మేము ఇద్దరం చేయలేమని చెప్పి మా బ్రదర్ సపోర్ట్ అయితే నేను తీసుకుంటున్నా. సో ఇన్ని రోజులు మీకు కప్ చూపించలేదా, ఇప్పుడు చూడండి కప్. ఇప్పటిదాకా మీకు తెలియదు నేను ఏం చేస్తున్నా అని. ఇప్పుడు చూడండి నేను ఏం చేస్తున్నాను. నువ్వు అదిదే, నువ్వు అదిదే అన్న. కప్కి ఏం డ్యామేజ్ చేయాలని ఆయనతో ఆడుకుంటా ఈ కప్పు భూమిలో పాతి పెట్టేస్తాను నేను.
ఎట్లా ఆడుకుంటాం చూడు.
ఇప్పుడు చూడు ఎట్లా ఎట్లా ఆడుకుంటాను.
Harsha ఏడ్చి ఏడ్చి ఇట్లా ఇట్లా మమ్మల్ని ఎంత కొట్టిండో అంతకన్నా ఎక్కువ బాధ
చుక్కలు చుక్కలు చూపిస్తా,
పడగొట్టే వాళ్ళు.
అన్నీ గుర్తు చేసుకోవాలా ఎందుకు చేసినానా.
కావాలి ఆయనకి. పోవాలా.
మొత్తం పెట్టేసినాం అనుకో ఇది మళ్ళీ దొరికిపోతుంది, మళ్ళీ నన్ను పట్టించుకోడు కదా.
అందుకే ఆఫ్ పెడదాం, ఆఫ్ తీసేసుకుందాం.
హాఫ్ పెడదామా, ఈడాక పెడదాం.
మళ్ళీ మళ్ళీ దాపెట్టేసి.
ఇది మళ్ళీ దాపెట్టేస్తా, మళ్ళీ ఆడుకుంటా.
ఎంత చిన్న
నన్ను ఏదో అనుకుండు ఊకే ఏడ్చి లైట్ తీసుకుంటుంది అని అనుకుండు.
ఎట్లా కొడుతుండు
చూడు ఇప్పుడు ఈసారి చూడు, ఈసారి చూడు, ఖుషి రూపం తెలుస్తుంది. మొత్తం పాటలు పాటలు తీసేస్తాను నేను. అది తెలిసి అది తెలిసి
దీని పాట
ఏం కాలే కదా.
ఏం కాలే.
ఇగో ఇదంతా లైట్ తీసుకో, ఇది ఈ పాట దాకా పెడదాం.
పెట్టేది
ఈ పాట
తోదాం. ఏది ఏడా
ఇగో ఈడ ఈడ ఈడ.
అమ్మ నేనా అన్నా తొందర తొందర వేసేసి.
చూడు హర్ష
హర్ష హాలత్ హాలత్ ఖరాబ్ అయిపోతుంది.
పిచ్చి పిచ్చోడ్లాగా
ఇది వేసి అరే ఏం చేస్తాను తెలుసా, ఇది వేసి ఈ పైన పాడు ఇట్లా ఉంచుతా పైన.
పిచ్చోడవుతాడు, పిచ్చోడవుతాడా.
పిచ్చోడవుతాడా పిచ్చోడవుతాడా, వీడియో కాల్ చేసి చూపిస్తా.
గుండె గుండె ఇలా పగిలిపోతుంది ఇట్లా వచ్చి చూడు పిచ్చి అనుకుంటాడు ఫుల్ కప్పు ఉందని చెప్పేసి. ఆయన ఏం తెలియదు అక్కడ ఏమవుతుందో.
ఇంకోని ఫుల్ కప్ ఉంటే రిస్క్, అందుకే ఫుల్ కప్ పెడతలే. మళ్ళా ఆట
చచ్చిపోతాడు. నాకు కప్ దొరికేసిన అని వస్తాడు, కానీ లాస్ట్కి ఏమవుతుందో చూడు, ఏడుస్తాడు ఇట్లా గుండె పట్టుకుంటాడు.
కథం మంచిగా
అది
దొంగలి మట్టంతా ఇంట్లో జల్ది జల్ది
ఆగు
జల్దీ జల్దీ తెలుసా, కష్టపడాలి కదా తప్పదు.
తీసుకో తీసుకో. సరే అయిపోయిందా?
మస్తు అనిపిస్తుంది.
గోవింద్ మన కొట్టు. మీ ఇంట్లోకి వస్తా, వాళ్ళ ఇంట్లోకి వస్తా.
ఆ డైలాగ్లోనే వస్తే ఆగి.
ఏం చేస్తున్నా చూడు, ఇవి ఇవి చేస్తారు.
హర్ష చూసుకో, అన్ని గుర్తు చేసుకో, ఏమేమి చెప్పినావు, ఎట్లా బిహేవ్ చేసినావు.
ఇగో హర్షాని పాతి పెట్టేస్తున్నావు ఇట్లా.
అరే రాయలు పడుతున్నాయి, కప్పుకి ఏం కావద్దు కదా కప్పుకి.
ఏ పడని ఏం కాదు, ఇట్లా వేసేసి ఎట్లయితే పోతే కొడతావా?
ఈ కష్టం ఫలితం తీసుకొస్తుంది.
ఇంటి దాకా తెచ్చుకోవద్దాన్ని
ఇట్లా ప్లెయిన్ బాగాలేదు, గడ్డి పెడదాం.
పెడదాం మేడం, డెకరేషన్ చేద్దామా?
మొత్తం మొత్తం ఇట్లా పెట్టేసి కాఫీ తీసుకొద్దాం పా.
ఇటు ఇటు అన్న, ఇది కనబడద్దు ఆయనకి ఫస్ట్. ఎట్లా పెట్టుకోవాలంటే
సో చూసినట్టయితే ఫైనల్ గా దాన్ని అట్లా సెట్ చేసినాం. ఇప్పుడు చూద్దాం హర్ష రియాక్షన్ చూద్దాం ఇప్పుడు.
కనబడదు కనబడదు అసలు. వచ్చి అయ్యో ఇక్కడ చెట్టు ఉంది, అట్లా చెట్టు అట్లా కనబడుతుందా అని పిచ్చోడు కావాలా, ఆయన ఏడవాలా, ఫోన్ చేయాలి.
అంతే అంతే కనబడదు, అందుకే అట్లా సెట్ చేసినాం. అంత ఈజీగా దొరికిపోవాలా? ఫోన్ చేద్దాం.
చెయ్యి చెయ్యి, నీ ఫోన్లోకి ఏం చెయ్యి
నా ఫోని నా ఫోని నా ఫోని. ఇప్పుడు ఆయనకి కాల్ చేస్తా. కాల్ చేసిన తర్వాత చూడు ఎట్లా చేస్తా.
చూడు. హర్ష ఇట్లా వస్తాడు.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా.
అయితే కాలేజ్కి పోయినా నేను కనుక్కున్నా. ఒక నిమిషం.
కట్ చేస్తుండే కట్ చేస్తుండే.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఏది ఇప్పుడైతే
హలో
హలో హలో, నేను కుషిన్ మాట్లాడుతున్నా.
హలో, ఎవరు? ఏంది నీ బాధ ఏంది?
నీకు కప్పు కావాలన్నావు కదా, వద్దా కప్పు?
ఓ తమాషాలు చేయకూరి అన్న. కప్పు నేను తెచ్చుకోవాలా అనుకుంటున్నా.
కావాలా వద్దా?
ఏడుంది కప్పు?
అడిగింది చెప్పు. కావాలా వద్దా?
కావాలా?
గుడి కాడుంది, వచ్చి తీసుకో.
ఏ గుడి కాడ?
ఏ గుర్తు
మీ ఇంటి దగ్గర.
ఇంకో అబద్ధాలు చెప్పి మా పిచ్చోళ్ళలాగా తిప్పొద్దు.
నేను పిచ్చిదాన్ని కాదు అబద్ధాలు ఆడడానికి. ఫోన్ చేసి చెప్తే మళ్ళీ కథలు పడుతున్నావు. కావాలంటే తెచ్చుకో. బాయ్.
పెట్టేసే ఫోన్ పెట్టే.
పెట్టేస్తున్నా, బాయ్ బాయ్.
ఎంత మాట్లాడాలని కూడా ఇవ్వనుకుంటుంది చూడు. పెట్టేసే ఫోన్ మస్తు పవర్ ఉంది, యాటిట్యూడ్ ఉంది.
మస్తు అది చేస్తుండు యాటిట్యూడా. నువ్వు ఇంకొక హెల్ప్ చేయాలన్నా మాకు, వీడియో తీసుకొని ఆడ దాక్కోను ప్లీజ్ అన్న, మా కోసం.
నన్ను ఆ చెట్లలో కనబడక ఆయనకి, ఆయన కళ్ళు ఎట్లా అంటే సీసీ కెమెరా కన్నా దారుణం ఆయన.
కనబడకు స్కానర్లు.
ఏడుందాక
ఏమో ఎన్నో పెట్టిందేమో.
కప్పు ఈడ పెడితే అంత పెద్ద కప్పు ఈడే పెడతారు, నాకు అర్థం కాదు.
ఏమో తెలియదు, ఈడ పెట్టిందంట.
అరే ఏడుందిరా ఈడ కప్పు?
ఏడుందనా? ఒకసారి ఫోన్ చేయి, ఏడ పెట్టిండ్రు?
ఏం గుడి దగ్గర నువ్వే అన్నావు కదా,
ఈయనే పెట్టినాను.
ఏడుందంటారు అవి?
ఫోన్ చేయి. నీకు ఏడని చెప్పిండ్రు మరి?
నాకు ఈయన అని చెప్పారు, గుడికాడ ఉందని చెప్పారు, ఏం చెప్పలే నాకు.
గుడి దగ్గర మొత్తం ఎతికినా ఇప్పుడు ఏడలేదు, ఆ చెట్లలో కూడా లేదు.
ఏం తమాషా చేస్తుర్రు రా భయ్ వీడు, ఎత్తికి చెట్లలో గిట్లలో ఏమన్నా.
ఇంట్లో పెట్టింది అనుకున్నా, ఇంట్లో కూడా లేదు.
ఇంకో ఇట్లా చెట్టు కాదు, ఇంకో వీళ్ళు ఏడ పెడతారు పెట్టని, మనం కూడా వీడియో పెట్టే తమాషా చేద్దాము.
ఇంకా వాటర్
వీళ్ళకి గమ్మునుండి మనం సారీలు చెప్తుంటే పిచ్చోళ్ళం అయిపోతున్నాం మనం, నీకు అర్థమవుతలేదు. వీళ్ళు ఏడును దాచేట్టు పడదేం మీరు,
ఏంది ఇదంతా?
అదే అర్థమవుతలేదు. నేను అదే చెప్తున్నా.
మట్టి అంతే
ఇంకో మట్టి ఎందుకు వచ్చిందిరా ఈడ? అరే ఈడ ఎత్తుకుర్రా పోయి నీళ్ళ గిళ్ళ లేచిర్రా ఏంది?
నీళ్ళ లేదురా, చూసాము లేదురా బాయ్, లేదు.
అరే పెట్రా కెమెరా పెడితేనే సెట్ అవుతుందిరా. పట్టుకో పట్టుకొని ఇంకో ప్రతి చెట్లలో ఎత్తుకు, ఆ చెట్లలో ఎత్తుకోటు, ఈడ కూడా ఎత్తుకు, ప్రతి చెట్లలో ఎత్తుకు, ప్రతి చెట్లలో ఎత్తుకు, ఆ చెట్లలో ఎత్తుకోటు, ఈడ కూడా ఎత్తుకు, ప్రతి చూడు వీళ్ళకి ఈడ మజాక్ అయిపోయింది వీళ్ళకి.
అరే ఏంటి చూడు, అది ఏంటి?
అరే పాములు ఉంటాయి అంటే మరి మనకు కప్పు ఇంపార్టెంట్ రమేష్.
ఏ కప్పు ఆరా
అరే ఈడ చూడు
ఏంది ఏమైంది?
ఇదంతా నిండు ఉంది, ఈడ ఏదో ఆగినట్టుంది చూడు. అరే అరే ఈ రూట్ అటే ఉందిరా, లేదు ఒకసారి ఈ రూట్లో చూద్దాం. ఇక్కడ చెట్లు ఉన్నాయి రా, రూట్లు ఉంది కానీ కనిపిస్తలేదు.
ఉందారా కప్పు,
ఏ కప్పు లేదు ఏం లేదు, ఈడ దారే లేదు, ఈడ పాములు గీములు ఉండగల.
ఎవరన్నా వచ్చిండ్రా ఇటు?
ఈడ రూట్లు ఉంది కానీ కనిపిస్తలేదు.
ఉందారా కప్పు?
ఏ కప్పు లేదు ఏం లేదు, ఈడ దారే లేదు, ఈడ పాములు గీములు ఉండగల.
లేదు లేదు.
మరి
ఏ ఇడికన్నా లోపలికి వద్దు, పాములుంటాయి,
హర్ష
అరే అరే మన
పాములు అవి ఉండగల నడు.
అలా చేద్దాం, దానిలోకి అంతా ఫోన్ చేద్దాం.
అరే ఫోన్ కాదు కప్పు ఉందని మళ్ళీ పిచ్చోళ్ళని చేసుడు ఎందుకు మళ్ళా?
ఏందో అర్థమవుతలేదు నాకు.
ఏందన్నా టార్చర్ ఇది?
అంత దులుపు అంతా అదే అంటే ఒకడు ఒక్క దగ్గర మట్టి ఉంది, ఈడ తవ్వింది లేదు ఈడ.
ఇక్కడ మట్టి ఎందుకుంది మనకు తెలియదు. ఇక్కడ మట్టి గణేషునికి మనం కట్టలు స్టార్ట్ చేసిర్రు ఎవరైనా?
ఏ లేదు, నువ్వు ఏడా, నువ్వు లేని ఏడా స్టార్ట్ చేసినావు?
లేదు ఈ మట్టి, ఆడ గంప ఉంది, ఆడ పారుంది.
మట్టి ఏది వీళ్ళంతా ఏం లేదు. ఏ
ఇందిరా ఇది కప్పు ఇట్లా పెట్టుడు, ఇంత ఎట్లా అంత అంత పెద్ద కప్పు ఇట్లా పెట్టిండ్రా?
ఇప్పుడు ఏ మాట చెప్పాలి చెప్పు. ఏ
అరే మెల్లారా మళ్ళీ దానికి అట్లా ఇది గారు ఇట్లా పెడితే ఎట్లా చెప్పు, అంత కష్టపడ్డాం.
మొత్తం అగో చూడు మొత్తం మరకలే.
అరే ఇది ఇరిగిపోయిందిరా హర్ష. అరే ఏంద్రా హర్ష ఇది? అరే ఏడవకరా ఆవురా, అరే ఏడవక ఆవురా.
వదిలే వదిలే.
అరే ఏడవకరా, ఏం కదా, కప్పు ఉంది కదా ఇప్పుడు, ఇంకేంది దా తీద్దాం దా.
ఏంది రమేష్, ఎంత కష్టపడి తెచ్చుకున్నాం అది,
అవురా అందరిని పిలుద్దాం దా, అందరిని చూడు రా రా ఇక్కడ రా. ఏడవకరా, అందరిని పిలుద్దాం దా, అందరు మన వాళ్ళు అందరు ఉన్నారు కదా, పిలుద్దాం దా, తీద్దాం.
ఎంత కష్టపడి తెచ్చుకున్నాం రమేష్.
ఎలా ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవకు ఆగు, అవసరం లేదు, ఏడవకు.
ఆడితే తెలుస్తుంది ఎవరికైనా.
సరే అలా ఇట్లా రాదురా హర్ష, గడ్డపడుతుంది అలా.
అది దానికి మరకలు పడతాయి రమేష్, ఇష్టం వచ్చినట్టు పెట్టేసి వాళ్ళు.
అవును సైడ్కు తవ్వాలి మరి, ఇప్పుడు సైడ్కు తవ్వాలి. రా ఏడవకి, ఏడితే వస్తుందా? రాదుగా, తీయాలి మనం.
ఇంత పెద్ద కప్పు లోపల పెట్టి రండి, ఇప్పుడు ఏమనాలి నేను వాళ్ళని? పెట్టరా ఇది వీడియో పెట్టు, ఇది తెలియాలా, పెట్టు వీడియో పెట్టు.
చూడు ఎట్లయింది చూడు, ఈ కప్పు కూడా ఎట్లయింది చూడు మొత్తం. అరే నీ అరే బా ఏంద్రా సరే వాళ్ళకి చూసింది ఏడో. హలో అరే విష్ణు, అరే ఇక్కడ రారా, మన గుడి దగ్గరికి రారా. ఇక్కడికి రారా.
గడ్డపడుతుంది
అరే ఫోన్ కూడా పడిపోయింది
అందరి కోసం ఒంటరవుతూ ఆనందించిన రామా. మచ్. అరే ఇంకో చేయాలా కానీ మరి ఇంత టూ మచ్ చేయొద్దు రా భయ్.
మొత్తం.
ఇంత
నువ్వే అలా కాదు అంత అలసిచ్చినావు. ఆడు నిలోఫర్ నిలోఫర్ అని అటు బయటికి తీసుకెళ్ళినా నువ్వు వాడిని తీసుకొచ్చి తాగిపిచ్చుడు, బోనాలకు పిలిపించుడు, వాని వల్ల వచ్చింది అంత చూడు. అది లేకుంటే కప్పు పోతుండ బయటికి చెప్పు.
మొత్తం
అరే ఏంద్రా మొత్తం వాటర్ ఉంది హర్ష, ఇది చూడు. అరే
సైడ్కి ఏం లేవు.
ఆగు మెల్ల, దాన్ని తాకితే మొత్తం విరిగిపోద్ది కప్పు లోపల, నువ్వు అట్లా తీస్తే. అరే ఏంద్రా ఇది ఫుల్ కప్ అన్న ఆఫే ఉంది.
ఏందన్నా సగం ఉంది.
అరే ఫుల్ కప్ ఏదిరా
అరే మరి ఇంత గలీజ్ ఏంద్రా, లోపల పెట్టిందా?
ఇది చూడరా ఎట్లయిపోయింది చూడరా ఇది
ఇందులో లేదురా, ఏం లేదు ఇందులో. ఇగో
జరు
తాకదా మళ్ళా దానికి?
ఉందో లేదో తెలియాలి కదా.
ఏందన్నా నీళ్ళు ఇవి?
లేదన్నా అంత అది ఇంత వెడల్పు అది ఇంతే ఉంటుంది అది.
నీళ్ళలో పెట్టుడు ఏందన్నా మరీ ఘోరంగా. ఆ ఫోన్ చేయాల్సిందా?
జరుపు.
ఇలా ఇలా పెట్టుకోయిరా పొడిలా.
మొత్తం కప్పు దొరకలే, అది చూడావు, అది చూడు, సగం కప్పు మొత్తం
సగమే ఉంది మొత్తం. ఇంకో ఈ సగమే ఉంది.
అరే ఏం చేయాలి రా ఇది?
కప్పు. అరే మెల్ల
అరే ఆగానే ఏం కాదు ఆగు.
ఎందుకు ఎత్తున్నావు, ఆగు, ఎటు పోదాను, ఆగు.
అరే కప్పది
కప్పు లేదన్నా కప్పు.
ఇలా ఏందన్నా ఇది?
కప్పు అదేంద్ర, ఏంద్రా ఇది, ఇదేంద్రా నాకు అర్థం కాదు.
ఏంది రమేష్ ఇది? అరే వీళ్ళు ఆడుకుంటారు ఏం రమేష్ మనతోని?
కప్పు
నేను పోయిన వీడియోలోనే చెప్పినా కదా, నేను ఇగో చూసినట్టయితే అందరికీ పోయిన వీడియోలోనే చెప్పిన సారీ నా తప్పు అది ఇది అని నేను ఒప్పుకున్నా.
అదే అంటున్నా
నేను చూడు ఇప్పుడు చూడు పరిస్థితి ఎట్లా చేసారు చూడు.
నేను ఆ రోజే చెప్పినా నీకు సారీ చెప్పొద్దురా అని. అవునా నాన్న విన్నాడారా? నేను చెప్పిన సారీ ఊకే మనమే చెప్తున్నాం, ఎంత చేసినా సారీ మనమే చెప్తున్నాం, అర్థమైందా?
చెప్పినా నీకు అప్పుడే వద్దు అన్నా వద్దు అన్నా అని విన్నావా? ఇంట్లో ఇదా
నలుగురి కోసం నింద మోస్తూ నవ్వులు చిందిన కృష్ణ.
ఇట్లా కప్పుని ఇట్లా చేస్తారా? ఇప్పుడు ఇంకో నేను
మరి నేను ఏం చెప్తున్నా నీకు?
నువ్వు
చెప్తున్నా కదా, నేను లాస్ట్ వీడియోలో అందరికీ సారీ చెప్పినా, నేను నా తప్పు అని చెప్పి ఒప్పుకున్నా. వీళ్ళు అయినా కానీ కూడా ఇంకా వైలెంట్ చేస్తున్నారు ఏమన్నా అంటే ఆడపిల్లల్ని అది చేస్తారు ఇది చేస్తారు అంటారు, కానీ వాళ్ళు ఇది చేసారు కరెక్టేనా?
ఇప్పుడే చెప్తున్నా, లేదు ఇంట్లో కప్పు.
కప్పు లేదు.
ఏడి మొన్న వాళ్ళు అన్న వచ్చింది కదా అన్న, చూస్తున్నా ఈ వీడియో. ఇప్పుడు ఏం చేసిరా మీ చెల్లెలు ఏం చేసిరానా అది కూడా చూడన్నా.
ఇదా పరిస్థితి ఏందన్నా ఇది?
మళ్ళా వచ్చి కొట్టడం కాదన్నా మనుషుల్ని. మీ చెల్లెలు ఏం చేసిర్రు చూడనా?
ఇదేంద్రా కప్పు
ఈవెంట్స్ కొట్టే కదన్నా కానిస్టేబుల్ అయినా తెలుసు కదన్నా నీకు ఒక స్పోర్ట్స్ పర్సన్ ఎట్లుంటుందని.
నాకు అర్థం కాదు.
కప్ని ఇట్లా ఇట్లనా అన్న ట్రీట్ చేసేది ఇట్లనా?
ఆడు చెప్పింది కదా అలా ఈ కప్పు ఇయ్యని అని మొత్తం.
అరే చూడరా పోయి కప్ అంతా పెట్టి ఏంది, లేకపోతే ఇంకేదన్నా పెట్టిరా సగం కప్పు
లేదురా కప్పు మొత్తానికి.
నీళ్ళే ఉన్నాయి ఇలా.
చూపిస్తాం. ఇంకో మేము కూడా చూపిస్తాం. ఇప్పటి నుంచి ఆడోళ్ళని అట్లా చేసిరు ఇట్లా చేసిరు అని కూడా మాట్లాడే ముందు ఈ వీడియో చూసి మాట్లాడేది.
నాదే నాదే ఏం కాదు, కింద పడ్డది.
మేము చేస్తేనేమో తప్పు, మేము చేస్తేనేమో ఆడోళ్ళని ఏమనొద్దు అంటారు, వాళ్ళేమో చేయొచ్చు.
ఈ చూడరా ఎంత ఇచ్చింది చూడు ఆ కప్పు, ఎంత కష్టపడా.
సరే వట్లే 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 ఏం చేస్తాం.
ఇప్పుడు ఈ వీడియో
ఇప్పుడు అంతా కాదన్న.
అరే తమ్ముడు జర బకెట్లో
అందరు చూసి నాకు అందరికి ఎట్లుంటుంది చెప్పు.
అన్న
నీళ్ళేంట్రా. అరే thanks. అరే ఓరబెట్టరు చూసినావారా నువ్వేమన్నాడు?
అన్న ఫస్ట్ అలా ఫోన్ అన్న, ఇవన్నీ కాదని ఇట్లా కాదు.
పోయి ఈడ పోయి
ఏడుపు వస్తుంది రమేష్ సార్ నాకు.
రావురా ఏడోకి ఇప్పుడు ఏడుతా. ఇప్పుడు చూడు హాఫ్ కప్పే ఇచ్చిందా నీకు, చెప్తానేమో సారీ చెప్తున్నావా?
నేను అదే కాదు కానీ ఒక్కొక్కళ్ళము ఆడ ఎంత కష్టపడి గెలిచినాం అనేది మనకు తెలుసు.
సరే ఏడవక, ఎటు పోతావు? కప్పు అయితే కప్పు దొరికినాక చూపించుదామా.
ఇంకో ఇతను వెళ్ళిపోయింది మొత్తం కలర్.
నీకు చెప్తాను ఇంకా సారీ చెప్పిన. అవురా నాని ఆ రోజు ఏం చేసిందా?
అరే సారీ అంటే వదిలేస్తారేమో
లే
అవును సరే, నేనేమన్నా సారీ చెప్పుదామన్నా, సారీ చెప్పినా వాళ్ళు విన్నారా?
అనుకున్నారు రమేష్, మనకేం తెలుసు ఇంత చేస్తారని.
వీడియోలో సారీ చెప్పినా ఏమైంది?
అన్న ఇట్లా కాదు, నేను ఏం చేయాలో చేస్తా.
టూ మచ్ చేస్తారు అందరు అనుకుంటారు ఇదేమో అని, కానీ ఇట్లా చేసుడు కరెక్ట్ కాదు. ఇది ఎంత కష్టపడి తెచ్చుకున్నాం మాకు తెలిసి. ఇది చేయరు చేయరు. దీంట్లో ఎంతమంది వాళ్ళకి సపోర్ట్ చేస్తారో చూస్తే, ఎంతమంది మాకు సపోర్ట్ చేస్తారో కూడా చూస్తా నేను. చూసిన తర్వాతనే మాట్లాడదాం.
వదిలేసేయి, వీడియో పెట్టేసి, వీడియో బంద్ చేసి.